Bigg Boss show. ఈ రియాలిటీ షోని పేరు వినగానే ఎవరైనా చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. ఎందుకంటే బాలీవుడ్ లో ఇదో పెద్ద సూపర్ హిట్. నిజంగా మనం తెర మీద తారలను వాళ్ళు యాక్టింగ్ చేసి ఆ క్యారెక్టర్ పరంగా వాళ్ళను చూస్తాం తప్ప వాళ్ళు అసలు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, ఎలా వ్యవహరిస్తారు, ఇవన్నీ చూడాలంటే అది తప్పకుండా రియాలిటీ షోలోనే సాధ్యపడుతుంది. బాలీవుడ్ లో సల్మాన్ హోస్ట్ గా వచ్చిన Bigg Boss షో అక్కడ సెన్సేషనల్ హిట్ అయింది. మరి అలా హిట్ అయిన ఆ షోని సౌత్ లో కూడా దించాలని ప్లాన్ చేసి Kollywood లో బిగ్ స్టార్ అయిన Kamal hassan హోస్ట్ గా, Tollywood లో స్టార్ హీరో NTR హోస్ట్ గా ఈ షోని స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పటికే Kollywood లో కమల్ హోస్ట్ గా ఈ షో స్టార్ట్ అవ్వడము, ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడము జరిగిపోయింది. అక్కడ గొప్ప పార్టిసిపేట్స్ లేకపోవడం వల్లనే ఆ షోకి మొదటి ఎపిసోడ్ కి ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. మరి Kollywood లో ఎంతో క్రేజ్ తో ప్రారంభమైన ఈ షో అక్కడ తుస్సుమనిపించింది. అంతేకాకుండా కమల్ Bigg Boss షో అక్కడ టీవీలో చాలా తక్కువ టీఆర్పీ రేటింగ్స్ తెచ్చుకుంది. అయితే లేటెస్ట్ గా Kollywood లో ఇప్పుడు Bigg Boss షో చిక్కుల్లో పడింది. ఈ షోని నిలిపివేయాలని, ఆ షోకి హోస్ట్ గా చేస్తున్న Kamal hassan ని అరెస్ట్ చేయాలని కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Kamal hassan హిందువుల మనోభావాలను కించపరిచేలా మాట్లాడాడని, అలాంటి వ్యక్తితో ఇలా టీవీ షో చేయించడం ఏమిటంటూ వారిని నిలదీస్తున్నారు. మరి Kollywood లో కాంట్రవర్సీ ఎదుర్కొంటున్న ఈ షో ఇక్కడ Telugu లో ఏ మేరకు సక్సెస్ అవుతుందో అంటూ అనుమానాలు మొదలయ్యాయి. ఇక Telugu లో NTR హోస్ట్ గా చేయడంతో ఈ షోకి ఫుల్ క్రేజ్ వచ్చేసింది. కానీ పార్టిసిపెంట్స్ విషయంలో ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. మరి NTR క్రేజ్ ఈ Bigg Boss షోకి ఎంత హెల్ప్ చేస్తుందో తెలియదు గానీ ఇప్పుడు మాత్రం ఎటువంటి కాంట్రవర్సీలు లేకుండా ఈ షో రన్ అవ్వాలని స్టార్ మా యాజమాన్యం కోరుకుంటుందట. అయితే ఈ షో పార్టిసిపెంట్స్ 70 రోజుల పాటు ఒకే ఇంట్లో ఎలా ఉంటారో, వారు కొట్టుకోవడం, తిట్టుకోవడం లాంటివి చేస్తే Telugu మేధావులు ఈ షో మీద ఎలాంటి కాంట్రవర్సీలు లేవదీస్తారో అనేది మాత్రం ఇప్పుడు బిగ్ సస్పెన్స్ గా మారింది. ఎలాగైనా NTR ఈ షోని ఒంటి చేతో నడిపించడం అంత ఈజీ కాదని మాట మాత్రం బలంగా వినపడుతోంది. Let's wish our NTR all the best.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.